Hi friends, welcome to Charvi Srineelu Vlogs. నేను మీ నీల్మని. ఈరోజు వీడియోలో మామిడి పండ్లతో ఒక మంచి టేస్టీ స్వీట్ డిజర్ట్ రెసిపీని మీతో షేర్ చేసుకోబోతున్నాను.
మన ఫస్ట్ రెసిపీ వచ్చేసి
వీడియోలో చల్ల చల్లని సూపర్ టేస్టీ కూల్ రెసిపీ వచ్చేసి మ్యాంగో ఐస్ క్రీమ్. చాలా సాఫ్ట్గా టేస్టీగా ఇలా వితౌట్ క్రీమ్తో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో మరి లేట్ చేయకుండా ఎంతో టేస్టీగా ఉండే ఈ మ్యాంగో ఐస్ క్రీమ్ని క్విక్గా ఎలా తయారు చేసుకోవచ్చో ఇప్పుడు చూద్దాం. అంతకంటే ముందుగా ఫ్రెండ్స్, వీడియోని ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేయండి. ఈ రెసిపీ కోసం ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అర లీటర్ వరకు పాలని యాడ్ చేసుకొని మరిగించుకోవాలి. ఈ పాలు మరిగేలోపు మరో పక్కన ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి టూ టేబుల్ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్, అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు మిల్క్ పౌడర్ని యాడ్ చేసుకుంటున్నానండి. నెక్స్ట్ ఇందులోనే పావు కప్పు వరకు కాచి చల్లార్చిన పాలను కూడా యాడ్ చేసుకొని ఎటువంటి ఉండలు లేకుండా అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇన్ కేస్ మీ దగ్గర మిల్క్ పౌడర్ లేకపోతే స్కిప్ చేసేసుకోవచ్చు. ఇలా మిల్క్ పౌడర్ని యాడ్ చేసుకోవడం వల్ల ఐస్ క్రీమ్ టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా కలుపుకున్న ఈ పాల మిక్స్ని పక్కన పెట్టేసుకుందాం. మరో ప్రక్కన చూడండి, పాలు బాగా మరిగాయి. ఇలా ఫుల్ క్రీమ్ పాలతో ఐస్ క్రీమ్ చేయడం వలన టేస్ట్గా కుదరడమే కాదు, టెక్చర్ కూడా సాఫ్ట్గా వస్తుంది. కాబట్టి మీరు వితౌట్ క్రీమ్తో ఐస్ క్రీమ్ చేస్తుంటే ఇలా ఫుల్ క్రీమ్ పాలనే తీసుకోవాలి. మనం వితౌట్ క్రీమ్తో ఐస్ క్రీమ్ ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి పాలను బాగా మరిగించుకోవాలి. పాలు కొద్దిగా చిక్కబడే వరకు మరిగించుకుంటే ఐస్ క్రీమ్ అనేది చాలా బాగా వస్తుంది. ఐదారు నిమిషాల పాటు ఇలా పాలను బాగా మరిగించుకున్నాక ఇప్పుడు ఇందులోకి త్రీ టేబుల్ స్పూన్ వరకు షుగర్ని కూడా యాడ్ చేసుకొని షుగర్ పూర్తిగా కరిగే వరకు కరిగించుకోవాలి. షుగర్ పూర్తిగా కరిగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ పాల మిక్స్ని మరోసారి కలుపుకొని యాడ్ చేసుకోవాలి. ఇలా కార్న్ఫ్లోర్ని యాడ్ చేసుకున్నాక వెంటనే కలుపుకోవాలి, లేకపోతే ఉండలు కట్టే ఛాన్స్ ఉంటుంది. ఇలా కార్న్ఫ్లోర్ పాల మిక్స్ని యాడ్ చేశాక రెండు మూడు నిమిషాల్లోనే కన్సిస్టెన్సీ అనేది ఇలా చిక్కబడుతుంది. కన్సిస్టెన్సీ ఇలా చిక్కబడ్డాక స్టవ్ ఆఫ్ చేసేసి పూర్తిగా చల్లారనివ్వాలి. ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత ఇప్పుడు దీన్ని ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మరీ ఎక్కువగా గ్రైండ్ చేయకుండా జస్ట్ ఒక టెన్ సెకండ్ మాత్రమే గ్రైండ్ చేసి తీసుకోండి. ఇలా గ్రైండ్ చేశాక ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు తీయటి మామిడి పండ్ల ముక్కలను యాడ్ చేసుకోవాలి. అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు పాల మీగడని యాడ్ చేసుకుంటున్నానండి. ఇన్ కేస్ మీ దగ్గర లేకపోతే స్కిప్ చేసేసుకోవచ్చు. ఇలా అన్నిటినీ యాడ్ చేసుకున్నాక మరో టెన్ సెకండ్స్ పాటు గ్రైండ్ చేయండి. మధ్య మధ్యలో ఆపుతూ గ్రైండ్ చేయండి. ఇలా గ్రైండ్ చేసుకున్నాక కలర్ కోసమని నేను ఇక్కడ పావు టీ స్పూన్ వరకు ఎల్లో ఫుడ్ కలర్ని యాడ్ చేసుకుంటున్నానండి. ఇది ఆప్షనల్ మాత్రమే అండి, లేకపోతే స్కిప్ చేసేసుకోవచ్చు. ఫుడ్ కలర్ని యాడ్ చేసుకున్నాక just five to ten seconds grind చేసి తీసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ ఐస్ క్రీమ్ మిక్స్ని ఇప్పుడు ఒక బాక్స్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పైనంతా ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకున్నాక పైన నేను ఇక్కడ బటర్ పేపర్తో కవర్ చేస్తున్నానండి. ఇలా బటర్ పేపర్ని అదిమి పెట్టడం వలన ఐస్ క్రీమ్ పైన వాటర్ పడకుండా ఉంటాయి. ఇప్పుడు టైట్గా మూత పెట్టి ఒక రెండు మూడు గంటల పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. మూడు గంటల తర్వాత మూత తీసి చూపిస్తున్నాను. చూడండి, ఐస్ కాస్త గట్టి పడిపోతుంది. ఇలా గట్టి పడ్డాక ఇప్పుడు ఈ ఐస్ క్రీమ్ని మరోసారి మిక్సీ జార్లోకి తీసుకొని మధ్య మధ్యలో ఆపుతూ ఒక థర్టీ సెకండ్స్ పాటు గ్రైండ్ చేయండి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ ఐస్ క్రీమ్ని బాక్స్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పైన మరలా బటర్ పేపర్ని కానీ ఏదైనా కవర్ని కానీ ఇలా అదిమి పెట్టి టైట్గా మూత పెట్టి మరో ఆరేడు గంటల పాటు ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకోవాలి. నేను ఇక్కడ ఏడు గంటల పాటు ఫ్రిడ్జ్లో ఉంచిన తర్వాత తీసి చూపిస్తున్నాను. చూడండి, మనకు మ్యాంగో ఐస్ క్రీమ్ రెడీ అయిపోయింది. ఫ్రెండ్స్, ఇక్కడ నేను ఒక చిన్న టిప్స్ చెప్తానండి. ఎప్పుడైనా సరే మనం ఐస్ క్రీమ్ని సర్వ్ చేసుకునేటప్పుడు ఐస్ క్రీమ్ని ఫ్రిడ్జ్లో నుంచి తీసిన వెంటనే సర్వ్ చేసుకోకూడదండి. అలా సర్వ్ చేసుకుంటే ఐస్ క్రీమ్ గట్టిగా వస్తుంది. ఒక పది నిమిషాల పాటు అలా వదిలేసిన తర్వాత సర్వ్ చేసుకుంటే సాఫ్ట్ సాఫ్ట్గా ఇలా మంచి టెక్స్చర్తో వస్తుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే మ్యాంగో ఐస్ క్రీమ్ రెడీ అయిపోయింది.
మన సెకండ్ రెసిపీ వచ్చేసి
మామిడి పండ్లతో ఒక మంచి టేస్టీ స్వీట్ డిజర్ట్ రెసిపీని మీతో షేర్ చేసుకోబోతున్నాను. ప్రతి ఒక్కరికి మామిడి పండ్లు అంటే చాలా ఇష్టం కదండి. ఇలా కొత్తగా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఈ రెసిపీని చేయడం కూడా చాలా ఈజీ. సో మరి లేట్ చేయకుండా ఎంతో టేస్టీగా ఉండే ఈ స్వీట్ డిజర్ట్ రెసిపీని ఎలా తయారు చేసుకోవచ్చో ఇప్పుడు చూద్దాం. ఈ రెసిపీ కోసం ముందుగా మామిడి పండుని తీసుకొని పైన చెక్కంతా తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. మీకు నచ్చిన మామిడి పండ్లను తీసుకోవచ్చండి. ఇలా పీసెస్గా కట్ చేసుకున్నాక ఇప్పుడు ఈ మామిడి పండ్ల ముక్కలను ఒక మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని ఎంత వీలైతే అంత ఫైన్గా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ మ్యాంగో ప్యూరీని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ అయ్యాక టూ టీ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగాక ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు కొబ్బరి తురుముని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఎండు కొబ్బరి తురుముని యాడ్ చేసుకుంటున్నానండి. ఇన్ కేస్ మీ దగ్గర పచ్చి కొబ్బరి తురుము ఉంటే పచ్చి కొబ్బరి తురుమునైనా యాడ్ చేసుకోవచ్చు. ఇలా కొబ్బరి తురుముని యాడ్ చేసుకున్నాక ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొద్దిగా కలర్ మారే వరకు వేయించుకోవాలి. ఇలా కొద్దిగా కలర్ మారాక ఇప్పుడు ఇందులోకి షుగర్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు షుగర్ని యాడ్ చేసుకుంటున్నానండి. అంటే మనం తీసుకునే మామిడికాయ పులుపును బట్టి షుగర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా షుగర్ని యాడ్ చేసుకున్నాక మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మ్యాంగో ప్యూరీని కూడా యాడ్ చేసుకుని అంతా కలిసేటట్లు కలుపుకుంటూ మగ్గించుకోవాలి. ఈ మ్యాంగో ప్యూరీ ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేంత వరకు మగ్గించుకోవాలండి. ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని ఇలా కలుపుకుంటూ మగ్గించుకోవాలి. ఇలా కలుపుకునేటప్పుడు పావు కప్పు వరకు మిల్క్ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. మీ దగ్గర కండెన్స్డ్ మిల్క్ కానీ లేదా పచ్చి కోవా కానీ ఉంటే మిల్క్ పౌడర్కి బదులు కండెన్స్డ్ మిల్క్ కానీ పచ్చి కోవని కానీ యాడ్ చేసుకోవచ్చు. ఇలా మిల్క్ పౌడర్ని కూడా యాడ్ చేసుకున్నాక అంతా కలిసేటట్లుగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. మనకి ఐదారు నిమిషాల్లోనే ఈ మ్యాంగో ప్యూరీ ప్యాన్ నుంచి సపరేట్ అవుతుందండి. ఇలా ప్యాన్ నుంచి సపరేట్ అవుతున్నప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ వరకు యాలకుల పౌడర్, అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని కూడా యాడ్ చేసుకున్నాక అంతా కలిసేటట్లు కలుపుకుంటూ మరో రెండు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. మీకు నెయ్యి ఫ్లేవర్ ఎక్కువైనా పర్వాలేదు అనుకుంటే ఇంకాస్త యాడ్ చేసుకోవచ్చండి. ఇక్కడ వీడియో క్లిప్లో చూపించిన విధంగా కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా ప్యాన్ నుంచి పూర్తిగా సపరేట్ అవుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పూర్తిగా చల్లారనివ్వాలి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత చేతికి కొద్దిగా నెయ్యిని అప్లై చేసుకొని ఈ మిశ్రమంలో నుంచి కొంచెం కొంచెంగా మిశ్రమాన్ని తీసుకొని ఇలా రౌండ్ బాల్స్ లాగా చుట్టుకోవాలి. ఇదే విధంగా మిగిలిన వాటినన్నింటినీ కూడా రౌండ్ బాల్స్ లాగా చుట్టుకోవాలి. మనకు అన్ని బాల్స్ ఈక్వల్ సైజులో రావాలంటే ఇలా ఒక స్పూన్తో మిశ్రమాన్ని తీసుకొని రౌండ్ బాల్స్ లాగా చుట్టుకుంటే అన్ని బాల్స్ కూడా ఈక్వల్ సైజులో వస్తాయి. ఇలా అన్నిటినీ ప్రిపేర్ చేసుకున్నాక ఇప్పుడు ఈ బాల్స్ని ఎండు కొబ్బరి తురుములో డిప్ చేసుకొని తీసుకోవాలి. ఇదే విధంగా మిగిలిన బాల్స్ అన్నిటినీ కూడా కోట్ చేసుకొని తీసుకోవాలి. అంతే, మ్యాంగోతో ఒక మంచి tasty sweet dessert recipe ready అయిపోయింది. ఈ స్వీట్ని ప్రిపేర్ చేసుకోవడం కూడా చాలా ఈజీ, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. మీకు ఎలా వచ్చిందో కమెంట్లో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీకు నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే ఫ్రెండ్స్, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేయండి. Thank you for watching. Support me friends. Thank you.